Okay sir.
ఎన్నికొస్తుంది. రేపు జరిగే మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి హుజూర్నగర్ పట్టణం నందు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. హుజూర్నగర్ పట్టణం అనేది సూర్యాపేట జిల్లాలో మూడవ అతిపెద్ద మున్సిపాలిటీ. ఇక్కడ ఇరవై ఎనిమిది వార్డులు, ఇరవై ఎనిమిది వార్డులతోని నూట పదకొండు మంది ఇక్కడ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. దీనికి సంబంధించి పోలీస్ పరంగా మేము పన్నెండు గ్రామాలను, పన్నెండు వార్డులను సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించడం జరిగింది. దాంతోపాటు రూట్ మ్యాప్ల కింద ఆరు రూట్ల కింద దీన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి రూట్కు ఒక సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారితోని పర్యవేక్షణ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా బూతులు వచ్చేటప్పటికి యాభై ఆరు బూతులుగా దీన్ని పెట్టడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి ఈ సమస్యాత్మక ప్రాంతంలో వన్ ప్లస్ టూ బందోబస్తు కింద మనం ఇవ్వడం జరిగింది. దీంతోపాటు ఇవే కాకుండా మనం ఒక అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారితోని బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము దీనికి సంబంధించి పరిరక్షణ, శాంతి భద్రతల పరిరక్షణకు సంబంధించి మొత్తం మేము నూట ఎనభై మందిని ఇప్పటి వరకు బైండ్ అవుట్ చేయడం జరిగింది. కంటిన్యూషన్ వస్తుందా?
Okay sir.
నూట ఎనభై మందిని బైండ్ అవుట్ చేయడం జరిగింది. అదేవిధంగా పది కేసులు లిక్కర్ కేసులు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుంచి ఏదైతే ఐదు గంటల నుంచి మనకు ప్రచారం ముగిసిందో ఈ లాడ్జులు కావచ్చు, మరియు ఏవైతే బెల్ట్ షాపులు కావచ్చు, మరియు మద్యం షాపులు కావచ్చు, ఇదంతా కూడా మనకు డ్రై డేగా ఉంది కాబట్టి ఎక్సైజ్ వారి ద్వారా అట్లాంటివి ఏమైనా చేస్తే మనం వాళ్ళని కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రలోభాలకు గురి చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఓటు హక్కును వినియోగించుకున్న సమయంలో అది మద్యం ద్వారా కావచ్చు, మందు ద్వారా కావచ్చు, మాంసం ద్వారా కావచ్చు, డబ్బుల ద్వారా కావచ్చు, వస్తువుల ద్వారా కావచ్చు, చీరల ద్వారా కావచ్చు, లేదంటే ఇంకే విధంగా సరే ప్రలోభాలకు గురి చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళ మీద మనము S S C team and F S C team, M C C team అని ఒక మూడు టీములు ఏర్పాటు చేయడం జరిగింది ఎస్పీ గారి ఆధ్వర్యంలో. ఆ వాటి ద్వారా మనం వాళ్ళని కంట్రోల్ చేస్తూ అలాంటి వారి మీద శిక్షలు కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు ఓటు హక్కు ఉపయోగించినటువంటి ఎవరైతే ఓటు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ మేము చేసే విన్నపం ఏంటంటే మీరందరూ కూడా స్వేచ్ఛగా స్వచ్ఛందంగా మీ యొక్క ఓటు హక్కును ఉపయోగించుకోవచ్చు. ఇది ప్రజాస్వామ్య దేశము కాబట్టి మీరందరూ ఓటు హక్కును ఉపయోగించుకోండి. పోలీస్ వారిగా మీ అందరికీ మేము భరోసా కలిగించాలనే ఉద్దేశంతో ప్రజా భరోసా కార్యక్రమం ద్వారా ఈ విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. దాంతోపాటు మేము నిన్న మొన్న హుజూర్నగర్ మరియు నేరేడుచర్ల పట్టణాల్లో ఫ్లాగ్ మార్చ్ మా యొక్క సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐలు మరియు మెనుతోని ఫ్లాగ్ మార్చ్ కూడా నిర్వహించి ఒక భరోసాను కల్పించడం జరిగింది.